నలభై రెండవ సూత్రం. సంతోషాదుత్తమ సుఖలాభ. చెబుతున్న తర్వాత సంతోషం అని చెప్పాడు కదా, దానివల్ల అది మీరు అభ్యాసం చేస్తే ఏమొస్తుంది? సంతోషాదుత్తమ సుఖలాభ. సంతోషాత్ అంటే సంతోషము వలన, అంటే అకారణ నిత్య సంతోషము యాటిట్యూడ్ కింద లైఫ్లో అభ్యాసము చేయుట వలన, అంటే కండిషన్డ్ ప్లెజర్ కాకుండా, అంటే మోటివ్తో ప్లెజర్ కాకుండా. ఇవాళ మనకి బిజినెస్లో అనుకోకుండా పదివేలు వచ్చినాయి, అది ప్లెజర్కి కారణం కనుక అయితే రేపు రాకపోతే అది సారోకి కారణం అవుతుంది, అది ఏం లాభం లేదన్నాడు. అంటే దీన్ని జ్వాలాకూలుడు ఏం చెప్పాడు? Neutralizing the polarity and then getting at what is called the experience of pleasure అన్నాడు. పోలారిటీ అనేది న్యూట్రలైజ్ అవ్వాలన్నాడు. అంటే సుఖదుఖములు, శీతోష్ణములు, వచ్చిన రోజున సంతోషించడం, లేని రోజున దుఃఖపడటం. ఒక్కొక్కప్పుడు చలిగా ఉంటే ఒంటికి బాధగా ఉంటాం, ఒక్కొక్కప్పుడు వెచ్చగా ఉంటే బాగున్నట్టు ఉంటాం, వెచ్చగా ఒక్కొక్కప్పుడు బాధగా ఉంటాం, చలిగా ఉంటే బాగున్నట్టు ఉంటాం. ఇవన్నీ ఒక డిగ్రీ వరకు నువ్వు నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. నువ్వు అది దాటిన తర్వాత నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయవు, నువ్వే దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడన్నాడు భగవద్గీతలో. నువ్వు వాటి చేత ఇన్ఫ్లుయెన్స్ చేయబడేటువంటి స్థితిలో కనుక ఉన్నట్లయితే వాటి కోసం నువ్వు తిరగటంతో సరిపోతుంది. హైదరాబాద్ వెళ్ళినా కూడాను మనం సరోవర్లో ఉంటే బాగుంటుందా, లేకపోతే డబ్బులు లేనప్పుడు ద్వారకలో ఉంటాం, డబ్బులు ఉన్నప్పుడు సరోవర్లో ఉంటాం. ఏముంది, ఒళ్ళు బలిసినప్పుడు సరోవర్లో ఉంటాం, ఒళ్ళు సన్నగా ఉన్నప్పుడు ద్వారకలో ఉంటాం. ఈ పిండ కూడా దాలి అవుతాడో కానీ మన దగ్గర ఉన్న సరుకును బట్టి అలా ఉంటుంది సుఖ దుఃఖాలు. ఇక్కడ అలా కాదు, నిరంతర సంతోషం అనేటువంటిది ఉండటం వల్ల వాడు ఉత్తమ సుఖలాభ, ఉత్తమమైనటువంటి సుఖము లభించును సుమా. ఇరవై నాలుగు గంటలు సుఖంగా ఉండటం అనేది ఆటోమేటిక్గా మీకు వస్తుంది. అంటే సుఖం దేనివల్ల కలుగుతుంది అనేటువంటి ఒకనొక స్టూపిడ్ క్వశ్చన్ పోతుంది. పోయి సుఖం అనేటువంటిది దేనివల్ల కలిగేది కాదు, మనం సుఖంగా ఉండటం వల్ల కలుగుతుందని తెలుస్తుంది. అదొక్కటే ట్రూత్. ఎన్ని మాటలు తిరిగి ఎన్ని శతాబ్దాల్లో ఆలోచించినా ఎంత చేసినా సుఖం దేనివల్ల వస్తుంది అని ప్రశ్నించేటువంటి వాడికి చివరికి ఏడుపే మిగులుతుంది. అయ్యో హోరు హోరు మని దుఃఖిస్తూ పోవాల్సిందే. ఎందుకంటే సుఖం దాంతో ట్రై చేసి దీంతో ట్రై చేసి దీంతో ట్రై చేసి పని ముండగుడుకలే చివరికి అలసిపోతాడు. ఆస్తితో ట్రై చేస్తాడు ముందు, దాంతో కొడుకులు వీడు డామ్ డేమ్ వీడిని ఎట్లయినా సరే డాక్టర్ చేత ఇంజక్షన్ ఇచ్చి చంపించేస్తే అనుకుంటున్నాను వాళ్ళు చూస్తూ ఉంటారు. అంతే కదా మరి. వీడు ఎలా అయినా సరే వాళ్ళకి ఇలాంటి దుర్బుద్ధి ఉంది కనుక వాళ్ళకి అందకుండా దేనికైనా సరే ఒక పార్టీకి రాసి వెళ్ళిపోతే వాడికి అయిపోయాయి.
ఏమైతే ఏమైంది ఇందులో అనే సంగతి తెలిసినటువంటి వాడికి. ఎందుకని సుఖం వీడు ఆస్తితో కొందామని చెప్పి సంపాదించాడు. పాపం భార్యని ఆస్తితో కొందామని అనుకుని పెళ్లి చేసుకున్నాడు. కొడుకుల్ని ఆస్తి పంచి వాళ్ళని తన వాళ్ళనిగా ఓన్ చేసుకుందాం అనేటువంటి దుర్బుద్ధితో పెంచాడు. అందరూ కలిసి ముంచారు. కొడుకుల్ని ఓన్ చేసుకోవాలా, కొడుకుల్ని ఈక్వల్స్ గా చూడాలా? డిసిప్లిన్ ఎప్పుడు వస్తుందండి? ఓన్ చేసుకున్నవాడు యానిమల్ లాగా ఉంటాడు. వాళ్ళు కొడుకులు ఒక వయసు దాటేటుగా ఎదురు తిరుగుతారు. కొడుకుల్ని ఓన్ చేసుకున్నవాడిని, కొడుకులు నా మాట వినాలి, మనలో మాట ఎందుకు వినాలి? వాడు నచ్చితే వింటాడు, లేకపోతే మహాబాగా అది తెలుస్తుంది వీడికి. అలా వదిలిపెడితే అట్ట, లేకపోతే తలకాయ పగలగొట్టుకుంటానా ఇంకేమైనా చేయగలవా? Other alternative is to break your head or your son is ready to break your head. రెంట్లో ఏదో ఒకటి. పోనీ మూడో ఆల్టర్నేటివ్ నువ్వు చెప్పగలవా? ఏం చేస్తా ఏం చేస్తానా ఏం చేస్తానా అంటే మిగిలేదు, ఏమీ లేదు, మిగిలేదు, గింజుకుంటాం, ఏమీ చేసేది ఏమీ లేదు నాయన. వాడికి నువ్వు చెప్పింది నచ్చేనా సంతోషం, నువ్వు చెప్పినట్టు నాన్నగారు మన ఇద్దరు కలిసి ఇలా చేద్దామంట. లేకపోతే నాన్నగారు మీరు చెప్పింది నాకు నచ్చలేదు, మీ పద్ధతి మీది, నా పద్ధతి నాది, రామ్ రామ్ అంటాడు మంచివాడైతే. చెడ్డవాడైతే అవును సార్ అలాగే సార్ అని కనబెట్టేస్తాడు. నాన్నగారు అలాగేనండి చెప్పే మీరు చెప్పినట్టే సార్ అంటే టోపీ పెట్టేస్తాడు, వాడికి అయిపోతుంది, ఇంజక్షన్ ఇప్పించేస్తాడు డాక్టర్ని పిలిచి. కనుక ఆస్తితో సుఖం కొనుక్కుందాం అనుకున్నవాళ్ళు, హంసతూలిక తల్పములు మొదలైనటువంటి వాటితో సుఖం కొనుక్కుందాం అనుకున్నటువంటి వాడు, మంచి ఉత్తమమైన ఖరీదైనటువంటి భోజన భాజనములతో చీని చీనాంబరాదులతో సుఖం కొనుక్కుందాం అనుకున్నటువంటి వాళ్ళు మిజరబుల్ ఫెయిల్యూర్స్ అయిపోతారు. ఎన్నడూ సుఖపడలేదు వాళ్ళు. ఎందుకంటే సుఖం వాడు సుఖపట్టంలో ఉంటుంది కానీ వీటిలలో ఉండదు. అన్నిటికంటే విలువైనటువంటి ఇల్లుండి, అన్నిటికంటే దివ్య భవనం, కూర్చున్నా కుర్చీలో కూర్చున్నట్టు మళ్ళీ అంతెత్తి ఎగిరి మళ్ళీ కూర్చున్నట్టుగా ఉన్నటువంటి సీట్లుండి, మంచం మీద పడుకున్నా అలా హారిజెంటల్ గా ఎగిరి మళ్ళీ రెండు మూడు తడవలు ఓం భూర్ భువ సువహ అన్నట్టుగా ఎగిరేటువంటి మంచం ఉండి, కప్పుకునేటువంటి శాలువాలు రగ్గుల దగ్గర నుంచి కూడా భార్య శరీర స్పర్శ అని భ్రమ గొలిపెట్టుగా ఉన్నటువంటి ఉండి, ఇవన్నీ ఉండి, ఇంట్లో భోజన పదార్థాలు ఎవరు ఆ ఊళ్ళో వీడింట్లో ఉన్నటువంటి విలువైనటువంటి పదార్థాలు లేవు అనేటువంటి వంట ఇంట్లో స్టోర్లో ఉండి, ఆ ఊళ్ళో ఎవరికి కూడాను ఇవ్వనంత జీతం వీడు వీడి వంటవాడికి ఇస్తాడు. సీమ నుండి తెప్పించాడు ఆ వంటవాడు. ఇట మిఠాయి పొట్లంలాగా పెద్ద తెల్లటి టోపీ పెట్టుకుని ఉంటాడు వాడు. ఎందుకంటే డిప్లొమా పొంది వచ్చాడు అమెరికాలో వాడు కుకింగ్ లో. వాడిని వంటవాడుగా ఇంట్లో పెట్టుకుని, వంటవాడు అంటే ఒక్క చింపేస్తాడు, వాడిని సార్ అనాలి.
వాడి చేత వంట చేయించగా భోజనం చేస్తూ ఉన్నటువంటి భార్యాభర్తలలో ఇటు ఆమె అటు ఆయన కూర్చున్నారు. ఆమె పుట్టినరోజు ఆ రోజున జరిగిన కథ. భోజనం అయిన తర్వాత మనం మన ఫ్రెండ్స్ ఇంటికి వెళదాం అని చెప్పి ఆయన అన్నాడు. కాదు సినిమాకి వెళదాం అని ఆవిడ అన్నది. అంతే, ఈ వడ్డించినటువంటిది ఈయన ముందుకు విసిరేశాడు ప్లేటు, ఆవిడ ప్లేటు ముందుకు విసిరేసింది. ఇద్దరు చేతులు కడుక్కున్నారు మంచినీళ్లతో. ఆవిడ ఏడుస్తూ వెళ్ళి మంచం మీద పడుకుంది. వీడు పుర్ర తిరిగిపోయి కారెక్కి ఓ రౌండ్ తిరిగి వచ్చేసాడు. ఈ లోపల వీళ్ళిద్దరికంటే ప్రాక్టికల్ గా ఉన్నటువంటి ఫెలో ఇంట్లో కుక్క ఆ బల్ల ఎక్కి శుభ్రంగా తినేసి, వాడి కుక్క వీళ్ళకంటే యోగాభ్యాసం కొంచెం శుభ్రంగా చదువుకోకపోయినా వచ్చును. అది చూడండి తమాషా. అంటే అన్నం ఎందుకు అంటే తినటానికి, వీడు దానికి నోచుకోలేదు. కనుక సుఖం దేంతోనూ కొనుక్కునేది కాదు కాదు కాదు. సుఖంగా ఉంటే ఇవన్నీ పనికొస్తాయి. అంతే, భార్య పనికొస్తుంది, భర్త పనికొస్తాడు, ఈ వంటిల్లు పనికొస్తుంది, ఈ వంట పదార్థాలు, ఈ ప్లేట్లు, ఈ హంసతూలిక తల్పాలు, ఈ స్ప్రింగులు అన్ని పనికొస్తాయి సుఖంగా ఉంటే. సుఖంగా లేని పశువుడ కొడుకు ఇవేమీ సుఖాన్ని తీసుకురాలేవు. ఆ ఒక్కటి తెలుస్తుంది కనుక వాడికి సుఖలాభ సుఖలాభ, వాడు సుఖం పొందుతాడు, సుఖంగా ఉంటాడు. ఒక్క కూర చేసినా సుఖంగానే ఉంటాడు, రెండు కూరలు చేసినా సుఖంగానే ఉంటాడు. ఒక్క కూర చేశారు నేను ముద్దెత్తను అని కంచం ఎత్తేసాడు అనుకోండి, అంటే వాడే కదా, ఎవరు ముద్దెత్తండి? వాడే. ఎవడికేమి వాడికి పంచాంగంలో తప్పు రాశారు ఏకాశిగా అనుకుంటారు. సరే మిగతా వాళ్ళు మానేస్తారా తింటాం? నేను తిన్నాం అంటే ప్రపంచానికి ఏమన్నా కొంప మునిగిపోయిందా మనం తినకపోతే? అది తెలీదు వాడికి ఆ సీక్రెట్. మనం తినకపోతే ఏం మునిగి ఏం మునిగిపోదు, ఇంట్లో వంటవాడు కూడా భోంచేస్తాడు, వాడికి ఏం కర్మ. అందుకని వీళ్ళు సుఖం తెలిసినటువంటి వాళ్ళు చూస్తే మనకి తగులుతారు తమాషగా, అక్కడ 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 ఉంటారు వాళ్ళు. ఓ మాట ఆశ్చర్యం వేస్తుంది. హైదరాబాద్లో దాదాపు ఇరవై ఐదేళ్ల కిందటి కథ. అక్కడ ఒక బ్యాచ్ స్టూడెంట్స్ జ్యోతిష్ శాస్త్రం నేర్చుకుంటున్నటువంటి వాళ్ళు, మంచి పట్టుదలైనటువంటి వాళ్ళు కుర్రాళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఎఫెమెరిస్లు అవన్నీ ఉన్నాయండి. మనం కొన్ని వందల సంవత్సరాల యొక్క పాత పంచాంగాలన్నీ ఉన్నాయి. మనకు కావలసిన వాళ్ళ జాతకాలన్నీ వేసుకోవచ్చు. జ్యోతిశాస్త్ర పుస్తకాలు కూడా చాలా అపురూపమైనటువంటివి ఉన్నాయి. పెడుతూ ఉన్నారు, రాసుకుంటున్నారు, తెస్తున్నారు, పెడుతూ ఉన్నారు, రాసుకుంటున్నారు, తెస్తున్నారు. వాళ్ళకి ఆ జ్యోతిశాస్త్రం నేర్పుతూ ఉన్నటువంటి వాడు ఒక గురువు ఆ ఊళ్ళో వాళ్ళకి చక్కగా నేర్పుతున్నాడు, తీసుకొస్తున్నాడు, అవన్నీ బాగున్నాయి. ఆ లైబ్రరీ నడుపుతూ ఉన్నటువంటి వారు జొరాస్ట్రియన్ అంటే పారసీక మత వాళ్ళల్లో ముసలి వాళ్ళు ఐదారుగురు అక్కడ కూర్చుని ఉంటారు లైబ్రరీ. అప్పుడు ఎవడో ఒకడు కూర్చుని ఉంటాడు లైబ్రరీ కూర్చుని ఇట్లా తిప్పుతూ ఓ ఎస్ట్రాలజీయా అన్నాడు అక్కడ. అంటే వీడు ఊరుకోవచ్చుగా. ఈ గురువు గారు ఏమన్నాడంటే, అదే sir astrology do you know అన్నాడు వీడు. Are you interested అన్నాడు. అంటే interest, mere interest what will it do అన్నాడు. దాని ఏంది ఇంట్రెస్ట్ ఉందా అంటే, ఇంట్రెస్ట్ ఉంటే ఏం చేస్తాం అన్నాడు. అప్పుడే సగం రక్తం విరిగింది వీడు. అది కాదు, మన సంగతి మనకి తెలుస్తుంది కదా అన్నాడు వీడు. అంటే మన సంగతి మన గురించి చూసుకుంటే తెలుస్తుంది కానీ జాతకం చూసుకుంటే ఏం తెలుస్తుంది ఆయన అన్నాడు. ఆయన. చెప్పండి సమాధానం, నాకు ఈ రోజుకి లేదు ఆయన చెప్పిన దానికి, మీరు ఏమన్నా దొరికితే చెప్పండి. గ్రహాలు వాళ్ళు వాళ్ళ మొహాలు వాళ్ళ మొహాలు చూస్తే ఏమొస్తుంది, మన గురించి మనకి తెలియాలి కానీ వాళ్ళకేం తెలుస్తుంది అన్నాడు. వీడికి కుదరలే, ఎక్కడ కుదరక. అది కాదండి, మనకి వేదాలు కానీ లేకపోతే మీ చరస్తూత్ర పుస్తకం ఇది కానీ ఇట్లాంటివన్నీ కూడా ఇది చదువుకుంటే బాగా అర్థం అవుతాయండి. విషయాలు అర్థం అవటం ఇంకే అవ్వచ్చు కానీ నాకు తెలిసింది చిన్నప్పటి నుంచి ఒకటే, నాకు ఇప్పుడు ఎనభై మూడో సంవత్సరం అన్నాడు. ఏమిటంటే think good, do good, speak good. ఈ మూడే నమ్మాను ఇప్పటివరకు, ఈ మూడే, నాకు నాలుగోది అవసరం లేదు, నడిచిపోతుంది కదా జీవితం అన్నాడు. అంటే ఎదుటి వాళ్ళ గురించి మంచిగానే ఆలోచించండి, మంచిగానే మాట్లాడండి, చేతనైన పనిలో మంచి పనే చేయండి. మూడే నమ్మాను మొదటి నుంచి, ఇవి మించి నాకు బోధపడని విషయాల్లోకి నేను పోలేదు. ఎనభై మూడు సంవత్సరాలు గడిచిపోయినా ఇంకెందుకు ఇప్పుడు వాటిలో పోవటం అన్నాడు. మీరు ఆలోచించండి, వాడి జన్మలో ఎన్నడైనా దుఃఖపడి కానీ కష్టపడి కానీ బాధపడి కానీ ఉంటాడా? You can be sure of it, never. అంతే. ఇంట్లో కానీ బయట కానీ భార్యా పిల్లల దగ్గర కానీ ఆఫీసులో కానీ దుఃఖపడే పొజిషన్లో వాడు పెట్టుకోడు, దుఃఖపడే పని వాడు చేయడు, ఇంకోటికి ఆబ్లిగేషన్లో ఉన్న పొజిషన్లో వాడు పడ్డావు. ఇక్కడ చెప్పిన విషయం అది తమాషా. చూస్తే మీకు తెలుస్తుంది, మనుషుల్ని గమనిస్తూ ఉంటే తెలుస్తుంది వాళ్ళు. అంటే ఈ శాస్త్రాలు అన్ని పనికిరావని అర్థం కాదు. ఆయన్ని వేసి రుద్దపోతే ఆయన చెప్పిన సమాధానం నాకెందుకు ఇప్పుడు అన్నాడు.
నాకు ఈ మూడింటితో వెళ్ళిపోతుంది కదా అన్నాడు. ఇంతవరకు ఎనభై మూడేళ్ళు వెళ్ళింది అన్నాడు, ఇంకెందుకు వెళ్ళదు అన్నాడు. ఇరవై ఐదేళ్ల కిందట నేను విన్న సమాధానం ఒక గురువు గారితో, ఒక జ్యోతిషం గురువు గారితో, ఒక పారసీక అనేటువంటి ముసలాయన ఊరికే లైబ్రరీ దగ్గర చెప్పిన సమాధానం అది. అంటే అన్ని మతాలకి సంబంధించిన పుస్తకాలు అక్కడ పెట్టి రిటైర్ అయినటువంటి వాళ్ళు రోజు హోమాతు లైబ్రేరియన్గా రోజుకో పూట కూర్చుంటారు వాళ్ళు. అందులో ఆ పూట కూర్చున్నటువంటి ఆయన చెప్పాడు సమాధానం. ఏమిటి చెబుతారు అంటే, లేదంటే గ్రహాల ప్రభావం మన మీద ఉంటుంది అన్నాడు. ఉండవచ్చును, మనకు సంబంధించింది కాదన్న ఉద్దేశం అన్నాడు ఆయన. అయితే మనం మనం ఎట్లాగా మరి దాన్ని తప్పులు తెలుసుకుంటాం, సర్దుకుంటాం అన్నాడు వీడు. అంటే మనం ఎదుర్కొంటా మనం చేయవలసిన పని ఉంటుంది కదా, అది చేయటం అంటే తప్పులు సర్దుకుంటాం, నువ్వు చేయకపోవటం అంటే తప్పులు చేయటం, అంతకంటే ఏమి ఉండదు అన్నాడు. ఇవి నేను విన్నటువంటి సమాధానములు ఆ రోజున వాళ్ళిద్దరి మధ్యను లోపల అలాగా మేకుపెట్టి గీత గీసినట్టు రికార్డ్ అయిపోయినాయి. అంటే ఇంక ఇరేజ్ అవటానికి వీల్లేనటువంటి పద్ధతిలో రికార్డ్ అయిపోయినాయి లోపల. మరి కావాల్సినవి కాదా? నా ఉద్దేశం ఇరవై ఐదు సంవత్సరాల కిందట అలా రికార్డ్ అయినాయంటే ఇరవై ఐదు కాదు రెండు వేల ఐదు వందల సంవత్సరాలైనా సరే అలా రికార్డ్ అయి ఉండవలసిన మాటలు మాట్లాడాడు ఆ ముసలాడు. అది వాళ్ళు సుఖలాభం అంటే అది వాళ్ళకు ఉంటుంది. వాడు వ్యాపారం చేయలేదా? చేశాడు. కానీ వాడు ఎవరినైనా అన్యాయం చేశాడు అంటే చేయవలసిన పొజిషన్లో పెట్టుకోలేదు వీడు. అంటే కనుక సంతోషం చేత ఉత్తమమైనటువంటి సుఖలాభం వస్తుందండి ఇది చెప్పాడు. అంటే చాలా రేర్గా మీరు కొంత కొందరిని వాళ్ళని కొంచెం సుకుమారంగా అబ్జర్వ్ చేయాలి, లేత దొరకరు. మనం షార్ప్గా అబ్జర్వ్ చేసినా దొరకరు, ఇంటలెక్చువల్గా అబ్జర్వ్ చేసినా దొరకరు. బెనివలెంట్ గాను, టాలరెంట్ గాను, బ్రాడ్ గాను అబ్జర్వ్ చేస్తే దొరుకుతుంది. అట్లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు, మహానుభావులు, వాళ్ళ సాంగత్యం అనేది చాలా అరుదుగా దొరుకుతుంది. తప్పకుండా మన మీద దాని ఇంపాక్ట్ ఉంటుంది. ఐదు నిమిషాలు కానివ్వండి, పది నిమిషాలు కానివ్వండి, ఇనప ముక్క మీద స్ట్రాంగ్ మ్యాగ్నెట్ ఇంపాక్ట్ ఎందుకుంటో తప్పకుండా ఉంటుంది. కనుక ఇది ఒకటి ఇచ్చాడు. తర్వాత ఇంకొకటి తపస్సు చేయటం చెప్పాడు కదా, సంతోషమును తపస్సు చెప్పాడు కదా. శారీరక తపస్సు, వాచిక తపస్సు, మానసిక తపస్సు, మూడు రకాల తపస్సు అంటే ఏమిటో చెప్పాడు కదా. అది చేయటం వల్ల ఏమిటి వస్తుందో నలభై మూడో సూత్రంలో చెప్పాడు.